నమస్తే అండి, welcome to Amma Cheti kammadhanam. ఈరోజు జొన్న రొట్టెలు చికెన్ కర్రీ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. జొన్న రొట్టెలు చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ కర్రీ చేయడానికి నేను ఫార్నం చికెన్ రప్పించాను. చూడండి, ఈ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఓకే చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోవాలి. చూడండి, 10 మినిట్స్ అయితే కుక్ చేసా. ఈ పీస్ అంతా మంచిగా ఉడికింది. ఇప్పుడు 4 స్పూన్లు కారం వేసుకోవాలి. చికెన్ కర్రీ కదా, కొద్దిగా కారం ఎక్కువే వేసుకోవాలి. ఈ కర్రీని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకుని 10 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇది పార్నం చికెన్ కదా, కొంచెం విజిల్స్ ఎక్కువ వస్తే కర్రీ మంచిగా ఉడుకుతుంది. ముక్క బాగా పీస్ మంచిగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చికెన్లో ఉన్న ఎగ్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే చూడండి, కర్రీ అయితే కుక్ అయిపోయింది. 1 స్పూన్ మసాలా పొడి వేసుకుని ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. పార్నం చికెన్తో చికెన్ కర్రీ చేస్తే నాటుకోడి చికెన్ కర్రీలా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడైతే చికెన్ కర్రీలోకి జొన్న రొట్టె చేస్తాను. జొన్న రొట్టె చేసే విధానం చూసుకుందాం. జొన్న రొట్టె చేయడం కోసం కడాయి పెట్టుకుని వాటర్ బాయిల్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని నేను 1 కప్పు జొన్న పిండి తీసుకున్న. వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత ఈ జొన్న పిండి వేసుకుని కలుపుకోవాలి. ఓకే చూడండి, ఈ పిండినంతా ఇలా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. ఓకే చూడండి, పిండి అయితే చల్లారింది. ఇప్పుడు చపాతీ ముద్దలా కలుపుకోవాలి.
ఓకే, చూడండి, ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ జొన్న రొట్టె చేసుకోవాలి. జొన్న రొట్టె ప్లాస్టిక్ కవర్ మీద చేస్తే నీట్గా వస్తుంది. ఇలా ఒక కవర్ తీసుకుని ఈ కవర్ మీద ఇలా ఒత్తుకుంటూ చపాతీ కర్రతో చేసుకోవాలి. చాలా నీట్గా వస్తుంది ఇలా చేస్తుంటే. ఇప్పుడైతే జొన్న రొట్టెలు కాల్చేస్తున్నా. ఒక తడి క్లాత్ తీసుకుని ఇలా స్లోగా ఒత్తుకుంటూ కాల్చుకోవాలి. జొన్న రొట్టెలు చేసుకునేటప్పుడు ఆయిల్ ఏమి వేయక్కర్లేదు. ఇలా తడి క్లాత్తో స్లోగా ఒత్తుకుంటూ చేసుకుంటే జొన్న రొట్టెలు మంచిగా కాలుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. జొన్న రొట్టెలు చికెన్ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే మా బాబుగాడు హెల్ప్ చేస్తున్నాడు. ఒకళ్ళు హెల్ప్ చేస్తే ఏదైనా త్వరగా అయిపోతుంది కదా. ఇప్పుడైతే జొన్న రొట్టెలు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, జొన్న రొట్టెలు చికెన్ కర్రీ రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.